ఈరోజు మంగళగిరి సబ్ స్టేషన్లో రాబడిన సమాచారం మేరకు మంగళగిరి సిఐ గారు వాళ్ళ సిబ్బంది కలిసి ఈ అనాథవరం విలేజ్ ఆఫ్ తుళ్ళూరు మండల్ అక్కడికి వెళ్ళి ఒక పెట్టి కాఫీ హోటల్ అండ్ పక్కనే ఉన్నటువంటి చిన్న బడ్డీ కొట్టు, ఆ రెండు చోట్ల కూడా రైడ్ చేయడం జరిగింది. ఈ రెండు చోట్ల కూడాను మనకి కనపడుతున్నటువంటి లిక్కర్ ఇది చూస్తే మన స్టేట్కి సంబంధించినటువంటి లిక్కర్ కాదు, ఇది పక్క రాష్ట్రాల నుంచే మనకు రావడం జరిగింది. దీని యొక్క పూర్వాపరాలు కూడా వెరిఫై చేస్తున్నాం. దీంట్లో ఈ యొక్క పెట్టి కాఫీ హోటల్ ఏదైతే ఉందో అది వచ్చేసి కటగుంట్ల నరేష్ అనే అతను నడుపుతున్నటువంటి కాఫీ హోటల్. ఈ కాఫీ హోటల్లో దరిదాపు 206 మరి నిప్స్ బాటిల్స్ దొరకడం జరిగింది. వాటిని చూస్తే 37.8 లీటర్ల సరుకు ఉంది. అది సుమారు 50,000 రూపాయలు ఖరీదు చేసేటువంటి సరుకు అది. అలాగే ఈ శివమ్మ అని చెప్పేసి ఆ పక్కనే ఉన్నటువంటి ఒక చిన్న షాప్ బడ్డీ కొట్టు లాంటి దాంట్లో పెట్టుకొని తను కూడాను ఈ నిప్స్ని సేల్ చేస్తూ ఉంది. అది కూడా రైడ్ చేస్తే దాంట్లో 46 బాటిల్స్ నిప్స్ దొరికినాయి. అది కూడా సుమారు 8.8 లీటర్ల సరుకు అది. దాన్ని కూడా ఖరీదు చూస్తే ఒక 8,000 రూపాయలు ఖరీదు ఉంది. వీటిని వీళ్ళు మన యొక్క వినాయక చవితిని దృష్టిలో పెట్టుకొని కమింగ్ డేస్లో డిమాండ్ ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ సరుకును తెప్పించుకొని వాళ్ళు అధిక ధరలకి మన ఏరియాలో ఈ బ్రాండ్లు దొరకనే ఉద్దేశంతో బయట నుంచి రప్పించుకొని మరి ఇక్కడ అమ్ముతున్నట్టుగా మన దృష్టికి వచ్చింది. వీళ్ళిద్దరిని కూడాను మనం అదుపులో తీసుకున్నాం, విచారణ చేస్తూ ఉన్నాం. అలాగనే ఇది ఎక్కడి నుంచి వచ్చింది అనే దాని మీద కూడాను మనం విచారణ జరిపి వాళ్ళని కూడాను ఇందులో ఇన్వాల్వ్ చేసి కేసులో వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుందని చెప్పేసి నేను తెలియజేస్తాం. Thank you.